నమస్తే, welcome to NRi NEWS. Today news.
అన్న, బాటిల్ కింద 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 పెట్టేశాను.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మన నాయకత్వం. మాదిగల ఐక్యత. మాదిగల ఐక్యత.
మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైఎస్ఆర్సిపి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మరలా అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే పేద వర్గాల జీవితాల్లో వెలుగులు నిండుతాయని, మార్పు వస్తుందని, వాళ్ళ జీవితాలు మలుపులు తిరుగుతాయని సంపూర్ణంగా విశ్వసించిన మేము జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు భావించి గెలిపించాలని కోరుకుంటూ వైఎస్ఆర్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంపూర్ణ మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గెలిపియాలని చెప్పని, ఎన్డీఏ గెలిపే మాదిగల గెలుపు, చంద్రబాబు గెలిపే మాదిగల గెలుపు అని చెప్పని 10 ఏళ్లలో మోసం చేసినటువంటి, మభ్యపెట్టినటువంటి భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయమని చెప్తున్నాడు? ఆంధ్రప్రదేశ్లో మాదిగల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, ఉనికిని అధంపాతాళానికి దొక్కినటువంటి చంద్రబాబు నాయుడికి మళ్ళీ వచ్చి ఆయన ప్రేమ కవికిల్లో కరిగిపోతూ చంద్రబాబు గెలిపే మాదిగల గెలుపని ఎందుకు చెప్తున్నాడు? ఆంధ్ర రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలు కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఆలోచించి చంద్రబాబు నాయుడు గెలుపు మాదిగల గెలుపు ఎట్టవుతుంది అని చెప్పని నన్ను మందకృష్ణ మాదిగ నిలదీయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ మాటలు కూడా నేను చెప్పే మాటలు కాకుండా ఆయనన్న మాటలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇదే మందకృష్ణ చంద్రబాబు నాయుడు హైదరాబాదులో, చంద్రబాబు నాయుడు మందకృష్ణ హైదరాబాదులో వదిలిపెట్టిన ప్రతిసారి ఆయన మాట్లాడిన మాటలు, చంద్రబాబుకు బుద్ధి చెబుతాం, చంద్రబాబుకు బుద్ధి చెప్తామని చెప్తూ చంద్రబాబు మందకృష్ణని ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టనీయకుండా చేస్తే గుడులు గోపురాల పేరు మీద తిరుగుతూ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని, చంద్రబాబు నాయుడికి మంచి జ్ఞానం ఇవ్వాలని చెప్పని దేవుళ్ళను దేవతలను మొక్కినటువంటి మందకృష్ణకి ఇప్పుడు ఏం దుర్బుద్ధి పుట్టి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి వచ్చిందో రాలేదో తెలియదు, కానీ మందకృష్ణ మాదిగ మాత్రం దుర్బుద్ధి పుట్టి మళ్ళొక్కసారి చంద్రబాబు నాయుడు కవిగిరిలోకి వెళ్ళి మాదిగ జాతిని తాకట్టు పెట్టాలని చూస్తున్నాడు. మాదిగ జాతిని తాకట్టు పెట్టాలని చూస్తే ఆంధ్రప్రదేశ్ మాదిగ ప్రజలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందన్న విషయం కూడా గుర్తు చేస్తున్నాం. అందుకే చంద్రబాబు నాయుడికి బుద్ధి చెబుతామన్నా మందకృష్ణ నీ బుద్ధి ఏమైంది, మళ్ళెందుకు చంద్రబాబు నాయుడు కవిగిరిలో చేరుతున్నావో సమాధానం చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మాదిగలకు నమ్మక ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పని మాట్లాడాడు. మాదిగలకు నమ్మక ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు అని మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు నంబర్ 1 మోసగాడని, చంద్రబాబు నాయుడు పుట్టుకలోనే 420 ఉందని, అతను ఏప్రిల్ నెల 20వ తారీఖున పుట్టాడని, 4:20 కలుపుకుంటే 420 అని పుట్టుకలోనే ఉందని మాట్లాడిన మందకృష్ణ అనేక సార్లు ఆయన అరెస్ట్ చేసి వదిలిపెట్టినప్పుడు ఆయన మోసగాడని, వెన్నుపోటుదారుడని, అతను పుట్టుకలోనే 420 ఉందని అనేక సార్లు మాట్లాడినట్టు మందకృష్ణ అతను నమ్మక ద్రోహి, నంబర్ 1 ద్రోహి అన్నటోడు ఈ రోజు మళ్ళా నంబర్ 1 హీరోగా ఎందుకు మారి నువ్వు మాదిగలను మళ్ళా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు తాకట్టు పెట్టాలని చూస్తున్నావు? సమాధానం చెప్పాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇకపోతే స్వార్థపరులను చేరదీశాడు చంద్రబాబు, మాదిగలను దూరంగా పెట్టాడు చంద్రబాబు అని మాట్లాడాడు. అదేవిధంగా ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తామని మాట్లాడాడు. అదేవిధంగా మాదిగను అనగదొక్కిన చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తామని చెప్పని అనేక సందర్భాలు మాట్లాడటంతో పాటు చంద్రబాబు నాయుడు మీద కురుక్షేత్ర యుద్ధాన్ని ప్రకటించినటువంటి మందకృష్ణ ఈ రోజు ఎందుకు కౌగిలింతల పర్వాన్ని చేయడంతో పాటు తన ప్రేమ పావురాలుగా ఈ రోజు ఎందుకు వ్యవహరిస్తున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టనీయకుండా చేస్తున్నప్పుడు ఇదే మందకృష్ణ చేసిన ప్రకటన, చంద్రబాబు నుండి నాకు ప్రాణహాని ఉంది, చంద్రబాబు నాయుడు నుంచి నాకు రక్షణ కావాలి, చంద్రబాబు నాయుడు నుంచి నన్ను కాపాడండి అని చెప్పని గవర్నర్కి లేఖలు పెట్టుకోవడంతో పాటు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అతని వల్ల నాకు రక్షణ కావాలని చెప్పి అనేక సార్లు మాట్లాడినటువంటి మందకృష్ణ, ప్రాణహాని ఉందని చెప్పినటువంటి మందకృష్ణ ఈరోజు ఆ ప్రాణహాని ఏమైంది, చంద్రబాబు నాయుడు నుంచి నీకు రక్షణ ఎవరిచ్చారు, చంద్రబాబు నాయుడు నీకు మధ్య జరిగిన ఒప్పందం ఏందని చెప్పి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఒక్కసారి చంద్రబాబు నాయుడు మందకృష్ణ గారిని ఒకసారి చూస్తే పలుమార్లు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకుండా తన్ని తరిమినటువంటి నిన్ను నీ ఇంటిలో వదిలిపెడితే మళ్ళా నువ్వు వచ్చి చంద్రబాబు దగ్గరే కాపురం చేస్తానని చెప్పి ఆయన కవిగిల్లోనే కరిగిపోతానని చెప్పానంటే మీ ఇద్దరి మధ్య ఉండబడిన అక్రమ సంబంధం ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. అందుకే ఈరోజు మాదిగలను చంద్రబాబు నాయుడు నమ్మించి మోసం చేశాడు. మాదిగలను చంద్రబాబు నాయుడు నట్టేట ముంచాడు. ఆంధ్రప్రదేశ్లో మాదిగల ఉనికిని ప్రశ్నార్థకం చేశాడు. అంతేకాకుండా 100 రోజులు వర్గీకరణ చేస్తామన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక్క రోజు కూడా వర్గీకరణ సమస్యలు మాట్లాడకపోయింది కాక వర్గీకరణ అంశం మీద అనేక సందర్భాల్లో మభ్యపెట్టి మోసం చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడిన మాదిగలను ఈరోజు వంచాలని చూస్తే మాదిగ జాతి చూస్తూ ఊరుకోద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కానీ మొట్టమొదటిసారి కానీ మొట్టమొదటిసారి ఓ దమ్మున్నటోడుగా బీజేపీ ఒకవైపు, జనసేన ఒకవైపు, టీడీపీ ఒకవైపు అందరూ కలిసి మూకుమ్మడి దాడి చేస్తున్నప్పటికీ కూడా భయము బెరుకు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలకు నేను మేలు చేశాను, ఈ రాష్ట్ర ప్రజలు నాకు మేలు చేస్తారని చెప్పి సంపూర్ణంగా విశ్వసించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏ ముఖ్యమంత్రి అనే మాట ఒక మాట అంటున్నాడు. ఆ మాటని మీరు ఒకసారి గమనించండి. ఈ రాష్ట్రంలో ఉండబడిన ప్రతి గడపకి, ప్రతి ఇంటికి నేను మేలు చేశాను అనుకుంటేనే నాకు ఓటేయండి, లేకుంటే ఓటేయొద్దని చెప్పినటువంటి మగాడు ఎవరన్నా ఉన్నారనుకుంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మర్చిపోద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంటే నేను మేలు చేశాను నాకు ఓటేయండి అని చెప్పడం అంటే అది చిన్న మాట కాదు. మభ్యపెట్టి మోసం చేసి ఓట్లతో గెలవాలని చూసేటోళ్ళు ఈరోజు ఒకవైపు ఉంటే, నేను మీకు మేలు చేశాను, నా వల్ల నీ ఇంటికి మేలు జరిగిందనుకుంటే, నా వల్ల నీ ఇంటికి ఒక పథకం వచ్చిందనుకుంటే, నా వల్ల నీ ఇంటికి అభివృద్ధి చెందిందనుకుంటే నాకు ఓటేయండి అని చెప్పినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మాటిస్తే తప్పనోడు, మడం తిప్పనోడు, మోసం ఎరగనోడు, మాయ మాటలు చెప్పనోడు, ఆడిన మాటకు నిలబడేటోడు జగన్మోహన్ రెడ్డి గారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే పేద వర్గాలు అభివృద్ధి చెందుతారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే పేద వర్గాలకు మేలు జరుగుతుందని సంపూర్ణంగా విశ్వసించాం. కనుకనే జగన్మోహన్ రెడ్డి గారు రావాలని, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని, ఆయన గెలుపు కోసము, ఆయన ప్రభుత్వం కోసం రావడం కోసం మా వంతు సహకారం అందించడం కోసం మేము సిద్ధపడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మా మాదిగ సామాజిక వర్గాలని, మా మాదిగ కులాల సామాజిక వర్గాలని మేలుకొలుపుకుంటూ వారితో పాటు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, మైనారిటీ, దళిత గిరిజన సోదరులందరినీ కూడా అప్రమత్తం చేసుకుంటూ ఎన్డీఏ పేరు మీద మనకు రాబోతున్న ప్రమాదాన్ని గుర్తించి వాటిని తిప్పికొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు అందరూ కృషి చేయాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.